ఇఫ్ ఒకవేళ కాంగ్రెస్ అధికారంలోకి రాలేదు కానీ ఇక్కడ మీరు గెలిచారనుకోండి, బీజేపీతో ఫైట్ చేయగలరా ఇక్కడికి నిధులు తీసుకురావటంలో?
మా డిమాండ్ ఎలాగో ఉంటుంది. మేము ఫస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని మేము అనుకుంటున్నాం.
ఒకవేళ రాని పక్షంలో?
రాని పక్షంలో ఫైట్ చేయవలసిందే. అంటే మేము చెడ్డ పనుల కొరకు ఫైట్ చేస్తలేం కదా, నిధులను తీసుకురావటానికి ఫైట్ చేస్తున్నాం కదా. ఇది వ్యక్తిగత తగాదా కాదు వారికి మాకు,
ఓకే.
డెవలప్మెంట్ కొరకు చేసే మా ఫైట్ అన్నమాట.
ఓకే.
దానికి వాళ్ళు మాకు నిధులు ఎందుకు ఇవ్వకూడదు? ప్రజల కోసమేగా ఇది చేసేది.
Right రైట్. సరే, ఏంటి ఇంకా తక్కువ రోజులే ఉంది. సో ఖమ్మంలో ఇంకా తిరగాల్సిన ప్రాంతాలు చాలా ఉన్నాయి. ఎవరైనా స్టార్ క్యాంపెయినర్స్ వస్తున్నారా సార్? మీ వియంకుల వారు వెంకటేష్ గారు ఏమైనా ప్రచారానికి అచ్చా, ఓకే.
7వ తారీఖు వెంకటేష్ గారు వస్తున్నారు.
వెంకటేష్ గారు ప్రచారానికి వస్తున్నారు.
వెంకటేష్ గారు వస్తాను, మొత్తం రోడ్ షో పెట్టారు అనుకుంటా.
ఓకే.
ఆ డీటెయిల్స్ నా దగ్గర లేవు.
ఓకే.